Hello friends, welcome to Tridevi cooking channel. సంపూర్ణ శాకాహారి ఆహారం, ఆరోగ్యం, ఫైబర్, విటమిన్ల రుచి అంతా ఒక్క ప్లేట్లో. సరైన పోషకాలు, సూపర్ రుచితో ఉండే VegBiryani. ఒక కుక్కర్లో 2 గరిటెల వరకు నూనెని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నూనె నెయ్యి కొద్దిగా వేగాక కొన్ని లవంగాలు, ఇలాచీలు, స్టార్ పువ్వుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. బగారా పువ్వు, బిర్యానీ ఆకు, షాజీరా వేసుకోవాలి. బిర్యానీ మసాలాలు కొద్దిసేపు వేగే వరకు బాగా కలుపుతూ వేయించుకోవాలి. బిర్యానీ మసాలాలు కొద్దిసేపు వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగడానికి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఉల్లిపాయలు కొద్దిగా వేగాక పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కొద్దిగా వేగాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారాక అందులో టమాటీ ముక్కలు వేసుకోవాలి. టమాటీ ముక్కలు పచ్చివాసన పోయి బాగా వేగే వరకు వేయించుకోవాలి. టమాటీ ముక్కలు బాగా వేగాక అందులోకి గ్రీన్ పీస్ని వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్న బీన్స్ ముక్కలు వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర ఆకులు, పుదీనా ఆకులు వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. మనం వేసుకున్న కూరగాయ ముక్కలు అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ కారం వేసుకోవాలి. 1 స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసుకోవాలి. 1 స్పూన్ ధనియా పొడి వేసుకోవాలి. 1 స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. మనం వేసుకున్న మసాలాలన్నీ కూరగాయ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా పుల్లగా ఉన్న పెరుగుని పావు కప్పు వేసుకోవాలి. పెరుగు కూడా కూరగాయ ముక్కలలో పూర్తిగా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకొని ఆ తర్వాత ఒక మూత పెట్టుకొని కనీసం 15 నిమిషాల పాటు కూరగాయ ముక్కలు బాగా వేగే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మూత తీసుకొని కూరగాయ ముక్కలను ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక గంట సేపు పాటు 2 గ్లాసుల బాస్మతి బియ్యాన్ని 2-3 సార్లు బాగా కడుక్కొని నానబెట్టుకొని ఉంచుకోవాలి. నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని నీళ్లు లేకుండా వార్చుకొని వేసుకోవాలి. బాస్మతి బియ్యాన్ని ఒక 2 నిమిషాలు చాలా డెలికేట్గా కలుపుకొని వేయించుకోవాలి. 2.5 లేదా 3 గ్లాసులు నీళ్ళు బాస్మతి బియ్యం బట్టి వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత గరిటెతోని కొద్దిగా ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర ఆకులు, పుదీనా ఆకులు వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని 3 నుండి 5 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. విజిల్స్ అయిపోయాక ప్రెషర్ పోయాక మూత తీసుకుని చూసుకుంటే పొడి పొడిలాడే వెజిటేబుల్ బిర్యానీ తయారైపోయింది. ఇప్పుడు రెడీ అయిన వెజ్ బిర్యానీకి బెస్ట్ కాంబినేషన్ బెంగన్ కా భర్తాతో కానీ రైతాతో కానీ తింటే చాలా చాలా డెలీషియస్గా మరియు ఎంతో రుచిగా ఉంటుంది. వెజిటేబుల్స్ అంటే ఇష్టపడని వాళ్ళకు ఈ విధంగా వెజ్ బిర్యానీని చేసి పెట్టండి. అప్పుడు వాళ్ళు తప్పకుండా చాలా ఇష్టంగా తింటారు. ఈ వెజిటేబుల్ బిర్యానీలోకి బెస్ట్ కాంబినేషన్ అయిన బెంగన్ భర్తాకా recipe కూడా పోస్ట్ చేసాను. తప్పకుండా ఆ recipe ని కూడా చూడండి. VegBiryani మరియు బెంగన్ కా భర్తా కాంబినేషన్లో ఒకసారి తిని చూడండి, చాలా బాగుంటుంది. మీకు ఈ recipe కనుక నచ్చితే ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి మరియు Tridevi Cooking ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.